అవును సార్, ఇప్పుడు మీ బీసీలు అందరూ దాదాపు మేజర్ పార్ట్ ఉంటారు కదా. బీసీలు అంటే మేజర్ పార్ట్ ఉన్నదే అగ్రవర్ణాలు 15%, 80% దళిత బహుజనులే ఉన్నారు.
అవును అవును
వీళ్ళందరూ దాదాపు 75 ఏళ్ళు పూర్తి అయిపోయింది స్వాతంత్రం వచ్చి.
అవును,
ఇప్పటి వరకు వీళ్ళు అగ్రవర్ణాలు చెప్పు చేతుల్లోనే ఉండి వాళ్ళకే ఓట్లు వేసుకుంటే, ఇప్పుడు తెలంగాణ తీసుకుంటే వెలమదొర ఆయనకే నమ్ముతూ ఆయనకే ఓట్లు వేసుకుంటూ ఆయన చెప్పిందే నిజం నమ్ముకుంటా ఉన్న వీళ్ళని మీరు వీళ్ళ మైండ్ సెట్ని మార్చగలరు అసలు?
మార్చాలి, మనం అయినంత మార్చాలి. మనము కనీసం 100 మందిలో ఒక 20 మందిని మార్చినా సరిపోతుంది. చెప్తున్నా ఒక మాట, అట్లా మార్చుకుంటూ వెళ్తేనే మనం వాళ్ళకి తెలియాలి కదా. ఇప్పుడు చెప్తేనే తెలుస్తుంది. చెప్పండి ఈ కింది స్థాయి నాయకులు ఎట్లుంటారంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండయి, కష్టాలలో ఉంటారు, ఇబ్బందులు ఉంటారు.
అవును.
వాళ్ళ కొన్ని ఇబ్బందులు అనేది దూరం చేయాలి మనం.
ఎలా దూరం చేయబోతారు?
చేస్తే మనము వేరే విధంగా ఏదో విధంగా చేస్తున్నాం, ఒక ఆలోచనలు జరుగుతున్నాయి, అవన్నీ మాట్లాడుతున్నాము, అవన్నీ ఆలోచనలు జరుగుతున్నాయి.
ఓకే. ఓకే.
ఒక ఎమ్మెల్యే పోటీ చేయాలనుకుంటాడు, ఓ ఎమ్మెల్యే సీట్ ఇస్తే చేంజ్ కావచ్చు, మనం ఇస్తాం, బీఫామ్ ఇస్తాము, కార్పొరేటర్కి ఇస్తాం, అట్లా చేంజెస్ చేసుకుంటూ పోవాలి, ముందుకు వెళ్ళాలి.
ఓకే.
అట్లా కొంతమందిని చేంజ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలన్న ఆలోచన
ఓకే. ఎలక్షన్ మేనేజ్మెంట్ చేయడం అనేది చాలా పెద్ద విషయము.
చాలా పెద్ద విషయం. ఇప్పుడు అందుగురించి ఇప్పుడు ఏమీ కాదు, జస్ట్ మా పార్టీ ఏందనేది చూపెడతాం ఈ ఎలక్షన్లో.
చూపెడతారు.
మరి పోటీ చెయ్యొచ్చు చేయకపోవడం అనేది అప్పుడు నిర్ణయం తీసుకుంటాము. మా పొజిషన్ చూసి ఏ పార్టీ అయినా మాకు సపోర్ట్ లాడ్ చేద్దాం ముందుకు, ఈసారి మాకు సపోర్ట్ చేయరంటే దానికి సపోర్ట్ చేస్తాం. ఏదైనా పార్టీ 3 పార్టీలు అనుకుంటున్నాము,
ఓకే. ఏవేవి? BRS,
BRS, TRS, BJP, 3 పార్టీల ఏదైనా ఒకటి సపోర్ట్ చేస్తాం ఎలక్షన్ల ముందు.
BJP. okay. మీరు సపోర్ట్ చేస్తారు రేపు మళ్ళీ మీరు వాళ్ళకి వాళ్ళు ఏదైనా టికెట్లు ఇస్తే తీసుకుంటారా?
సపోర్ట్ చేస్తాం ఈసారి సపోర్ట్ చేస్తాం, పోటీ చేయము. తీసుకుంటాం, టికెట్లు ఇస్తే తీసుకొని ఈసారి చూద్దాం, ముందుకెళ్దాం. మరి పోటీ అని ఇంకా ఏం డిసైడ్ కాలేదు, అది జర అల్ప అందరం కూర్చున్న తర్వాత డిసైడ్ చేసేది ఉంది.
ఓకే. రాజకీయంగా ఎత్తులు పై ఎత్తులు వేయడం నాకు తెలుసు అని మీరు స్పష్టంగా ప్రకటిస్తున్నారు.
చాలా బ్రహ్మాండంగా
బ్రహ్మాండంగా తెలుసు. ఇంకా వచ్చే 2023 ఎన్నికల్లో ఏ పార్టీ అధికార పీఠం చేపట్టబోతోంది, మీ అంచనాలు ఏంటి? మీరు ఈరోజు చెప్తే ఇక్కడ చెప్పండి, అక్కడ చెప్పండి.
రెండు రాష్ట్రాలన్నా అక్కడ రెండు రాష్ట్రాలలో ఏ పార్టీ వస్తుందని చెప్పాలి.
మీరు చెప్తే రేపు మళ్ళీ మీకు వచ్చి నేను అడుగుతా, మీరు చెప్పింది తప్పైంది సార్, మీరు చెప్పింది కరెక్ట్ అయింది సార్, రేపు అడుగుతా.
100% రాసుకోండి.
రాసుకోండి.
నా రాజకీయం ఏంటనేది మీకు తెలియాలి. ఇప్పుడు మీరు ఈరోజు మాట్లాడుతున్నారు కదా, నా అంచనా మీరు చూస్తే మీరు పరిచయం అవుతారు. టీఆర్ఎస్ పార్టీకి సీట్లు తగ్గుతున్నాయి, కానీ టీఆర్ఎస్ పార్టీ ఫామ్ చేస్తుంది ఇక్కడ తెలంగాణలో.
తగ్గుతున్నాయి అయినా కానీ
అక్కడ జగన్కు పార్టీ కొన్ని సీట్లు తగ్గుతాయి, అక్కడ జగన్ పార్టీ ఫామ్ చేస్తుంది.
ఫామ్ చేస్తుంది.
ఇది మీరు రాసించుకోండి, మళ్ళీ ఇంటర్వ్యూ చేయండి వచ్చి.
ఓకే, వచ్చేస్తాను.
సీట్లు మాత్రం తగ్గుతున్నాయి.
సెంట్రల్లో
సెంటర్లో బీజేపీ ఉంటుంది, బీజేపీ మార్పు ఏముండదు.
మళ్ళీ బీజేపీ, అంటే మార్పే రాదు.
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఎట్లున్నాయో అట్లనే ఉండిపోతాయి. మీరు తర్వాత మీరు మళ్ళీ వచ్చి నన్ను ఇంటర్వ్యూ చేయండి. కొన్ని సీట్లు మాత్రం తగ్గుతాయి, సెంటర్ పార్టీకి తగ్గుతున్నాయి, టీఆర్ఎస్ పార్టీకి తగ్గుతున్నాయి, జగన్ పార్టీకి తగ్గుతున్నాయి.
ఇక్కడ ఓకే.
ఎట్లన్నా కానీ గవర్నమెంట్ ఫామ్ చేస్తాయి కష్టంగానో ఏదో విధంగా.
ముగ్గురు మోడీ, కేసీఆర్, జగన్.
జగన్ ముగ్గురు సేమ్ ఇదే. మీరు మళ్ళీ ఇంటర్వ్యూ చేయొచ్చు.
అయితే ఇక్కడ కేసీఆర్
నా రాజకీయం ఎంత ఆలోచన ఉన్నాయని మీకు తెలుస్తుంది. సర్వే అవసరం లేదు, ఏం అవసరం లేదు.
రేపు మళ్ళీ మాట్లాడుకుందాం దీని గురించి. ఓకే.
నేను ఖాళీ ఒక అంచనా వేసి చెప్తున్నా, మొత్తం రాజకీయంగా ప్రజల మైండ్ బట్టి నేను చెప్తున్న ఈ విషయాలు.
సెకండ్ లార్జెస్ట్ పార్టీగా ఏదొస్తుంది ఇక్కడ తెలంగాణలో?
తెలంగాణలో సెకండ్ బీజేపీ వస్తుంది.
ఎన్ని సీట్లు రావచ్చు?
బీజేపీకి ఒక 20 సీట్లు వస్తాయి అంతే, 20 వస్తాయి.
అమ్మో! 3 నుంచి 20, 25 వరకు వచ్చేస్తారు.
తగ్గుతాయి, అదే అంటున్నా కదా. టీఆర్ఎస్ తగ్గే కారణం ఇదే.
కారణం అదే.
అది ఇండిపెండెంట్గా అవి ఇవి కొన్ని
ఎందుకు బీజేపీ పుంజుకుందని మీకు ఎలా అనిపిస్తుంది? బీజేపీ పుంజుకుంది అని మీకు ఎలా అనిపిస్తుంది?
పుంజుకుందంటే వాళ్ళు అట్లా చేస్తారు కదా, అడవాడి మొత్తం కొద్దిగా పుంజుకుంటుంది.
ఓకే.
ఇప్పుడు ఎక్కువ మట్టుకు
ఈ లెక్కన కాంగ్రెస్, రేవంత్ రెడ్డి అవుట్.
రేవంత్ రెడ్డి థర్డ్ అంతే రాదు,
ఎన్ని రావచ్చు? పోయినసారి ఎంతో ఎన్నో వచ్చాయి ఆయనకి, 20 చిల్లర, 19 వచ్చినాయి.
ఎంత వచ్చినాయేమో కానీ ఇప్పుడు తగ్గుతాయి. కానీ బీజేపీ కొద్దిగా లీడ్లు వస్తుంది, సెకండ్లో వస్తుంది,
లీడ్లో వస్తుంది ముందుకి. సెకండ్ లార్జెస్ట్ పార్టీ బీజేపీ.
థర్డ్లో కాంగ్రెస్ పడిపోతుంది. ఇక ఆంధ్రప్రదేశ్లోనేమో
జగన్మోహన్ రెడ్డి తగ్గుతాయి.
జగన్మోహన్ రెడ్డి సీట్లు తగ్గుతాయి, టీఆర్ఎస్కైనా తగ్గుతాయి, జగన్మోహన్ రెడ్డికైనా టీఆర్ఎస్. కానీ
తగ్గడానికి గల కారణాలు ఏంగా మీరు గుర్తించుంటారు?
కారణాలు అంటే ఇప్పుడు ఆపోజిట్ పార్టీ ఏదో ఒకటి చూపెడుతుంటుంది, ఏదైనా ఉందనుకో, ఇంత పెద్ద చూస్తారు కదా మీరు ఎలక్షన్లలో, ఏదో ఒకటి ఏదైనా ఎక్కువ రోజులు అది చేయరు కదా, నచ్చరు, వెనక ముందు జరుగుతుంటాయి. ప్రజల మైండ్ బట్టి చెప్తున్నాం మనం.
ఓకే. మొత్తంగా అయితే మీరు రాజకీయ పార్టీ అనే దాన్ని పెడతారు కానీ ఆ పెట్టడానికి ఎన్నికల్లో నిలబడడానికైతే కాదు. ఎవరన్నా సీట్లు ఆఫర్ చేస్తే నిలబడడానికి మీ అభ్యర్థులను నిలబెడతారు.
కంపల్సరీ నిలబడతాము, ఏదైనా ఉంటే మేము బి సొంతంగా పోటీ అంటే కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత మాది ఏంటంటే 3 నెలల్లో తెలిసేది ఉంది, 3 months 4 months లోపట. మరి అంత జోరు వచ్చిందనుకో నిలబడే ఛాన్సెస్ బి వస్తాయి.
ఓకే.
ఎందుకంటే ఈ ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలు అవుతాయి, చెప్పలేము.
అవును.
ఈ రాజకీయంగా ఎట్లుంటా అంటే అందరినీ కలుస్తాం, అందరినీ ఎవరిని కష్టపడి పార్టీలు పెట్టిన వాళ్ళని అందరినీ,
కోదండరామ్ లాంటి వాళ్ళని కలుపుకోపోతారా ఆయన పక్క? ఆయనది కూడా మీ పార్టీ లాంటి పేరుతోనే ఉంటుంది అది.
అదే అందరినీ కలిసేయాలి, ఎవరిని వద్దని అనము. పెద్ద పెద్ద మేధావుల దగ్గర ప్లాన్లు తీసుకుంటున్నాం, ముందుకు వెళ్తున్నాం. ఇట్లా ఉరుకులాడేసి తొందర పడేసి పోయేసి మళ్ళీ ఇంట్లో పోయి కూర్చునేది కాదు ఇది.
మీరు ఎందుకు అంత సాత్వికంగా ఆలోచన చేస్తామని ట్రై చేస్తున్నారు? సాత్వికంగా చేస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు ఏపీలో
అంటే మీరు ఇన్ని ఇంటర్వ్యూలు చేస్తుండొచ్చు, మీకు బి ఆలోచన ఉంటుంది. నాకు తెలిసిన మట్టుకు ఏదైనా రాజకీయం తొందరపడితే పనులు కావు.
ఓకే. ఓకే.
కింద పెద్ద అంతా మీరు అంటే మీరు ఇట్లా చూసుకుంటే మీకు ఆలోచన వస్తుంది. ఏ రాజకీయ నాయకుడు ఎదిగిండు ఏడంటే చాలా ఆలోచనతోటి చాలా అంతా మేధావులతో కలుపుకొని ముందరకు పోయినోడే ఎదిగిండు. డైరెక్ట్ ఉరుకులాడేసి నేను ఇక్కడ ఇప్పుడు చాలామంది ఇప్పుడు తీర్మాలన్నా ఇక్కడికి వెళ్ళి పోటీ చేస్తా, ఇప్పుడు మళ్ళా షర్మిల ఈ ఏంటంటే ఇవి తొందరపాటిది. అంత రాజకీయ అనుభవం ఉన్నప్పుడు వాళ్ళకు రాజకీయంగా ఇట్లా పోతే కుదరదు.
ఓకే. ఓకే.
రాజకీయంగా ఎట్లుండాలంటే ఫస్ట్ మనం సెల్లార్ ఫస్ట్ కింద రెడీ చేసుకోవాలి, ప్రజల గ్రౌండ్ వర్క్ చేసుకున్న తర్వాత ప్రజలలో వెళ్ళినాక ఇవన్నీ చేసుకున్నాక మనం ఎక్కడికి వెళ్ళి పోటీ చేయాలనుకున్నాము ఆ నాయకులకు చెప్పాలా, ఆ ఏరియాలో పోయి ఇంటింటికి తిరిగి వాళ్ళకి ఏం కష్టాలు ఉన్నాయి ఫస్ట్ ఇవి తెలుసుకొని వాళ్ళకు సాయం చేసినాకనే నువ్వు పైసలు ఇవ్వకముందే ఓటేస్తారు వచ్చి.
గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి.
మనం ఇది చేసుకోవాలి ఫస్ట్. వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉన్నా ఏది ఉన్నా వాళ్ళకి ఏమైనా పనులు ఉన్నా వెళ్ళి చేపియాలి
సార్ ఇప్పుడు మీ సార్ మీరు అన్నారు ఒక మాట, నేను కూడా కాదనలేదు. ఒకానొక జగన్మోహన్ రెడ్డినే తీసుకుంటే ఆయన కాంగ్రెస్ని ఎదిరించి బయటకు వచ్చి ఓదార్పు యాత్రలు చేసి, తర్వాత ప్రతిపక్ష హోదా పొంది, తర్వాత పాదయాత్ర పెద్ద ఎత్తున చేసి, ఆ పాదయాత్ర తర్వాత మళ్ళీ తిరిగి అధికారంలోకి రావడం వెనక ఆయన పడ్డ కష్టాన్ని, ఆ తీవ్రతని స్పష్టంగా చూపించాడు.
ఫస్ట్.
ఈ రోజున తెలంగాణలో కూడా కేసీఆర్ అయినా కానీ బయటకు వచ్చి tdp నుంచి ఒక సొంత ఉద్యమ పార్టీని పెట్టి తర్వాత తీవ్రమైన పోరాటాలు చేసి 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 అమ్మో ప్రాణాలు పోతాయేమో, నేను పోవడమా లేకపోతే తెలంగాణ రావడమా, కేసీఆర్ సచ్చుడా తెలంగాణ వచ్చుడా అనే వరకు పీక్ స్టేజ్ తీసుకుపోయాడు కదా.
మేము వచ్చేడా మేము
ఆ తర్వాత ఓకే, మీ మీద కూడా కేసులు ఉన్నాయంట కదా, రాజకీయ కేసులు ఏవో ఉన్నాయంట.
100 సార్లు జైలుకి వెళ్ళినాం కదా, మాకు అరెస్ట్లు అయినాం కదా, 100 సార్లు జైలుకి వెళ్ళినాం మేము. అవును, 100 సార్లు జైలుకి వెళ్ళినాం, చెప్తున్నాం కదా.
మీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి సార్ ఇప్పటిదాకా?
ఉన్నాయి 100 200.
అవన్నీ వీగిపోయినాయా ఉన్నాయా?
చెప్తున్నా ఒక మాట, అన్నీ అయిపోయినాయి, అన్నీ
అయిపోయినాయి, క్లీన్ అయిపోయినాయి. మీ మీద ఎవరో అదే అటాక్స్ చేయడానికి కూడా ట్రై చేశారంటే ఇప్పుడు
బాగా చాలాసార్లు జరిగినాయి.
ఎందుకు సార్ అంటే ఏంది?
పడనోళ్ళు ఏం చేస్తారు, ఏదో చేయాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.